హాయ్ అండి, అందరికీ నమస్కారం. రిజల్ట్ వచ్చి ఐదు రోజులు అవుతుంది. మీకు తెలుసు, అన్నీ తెలుసు, ఎక్కడెక్కడ ఏమేమి ఎంత ఎవరెవరికి ఎంతెంత వచ్చినాయి అన్నీ చూసుకున్నారు. ఐదు రోజులు అవుతుంది. చాలా యూట్యూబ్ ఛానల్లో కూడా దీని గురించి చెప్పడం జరిగింది. నా వంతు ప్రయత్నంగా ఒక చిన్న ఎనలైసిస్ ప్రకారంగా మీకు మోటివేషన్ చేయడానికి మీ ముందుకు రావడం తప్ప వచ్చాను తప్ప అంతకు మించి వాళ్ళకు మించి ఏదో చెప్పడానికి కాదు. First of all cut off అనేది చాలా అంటే చాలా ఏడు నుంచి ఎనిమిది మార్కుల వరకు అయితే తగ్గడం జరిగింది. మీరు ఉమెన్స్కు కంపేర్ చేసుకుంటే జెంట్స్కి అయితే చాలా అంటే మేల్ కేటగిరీ వారికి కట్ ఆఫ్ అనేది చాలా తగ్గింది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో ఉమెన్స్కు చూసుకుంటే తొంభైకి పై చిలుకు ఉంటే ఈ జెంట్స్కు మేల్స్కు చూసుకుంటే మాత్రం ఎనభైకి తక్కువనే ఉంది తప్ప ఎనభైకి ఎక్కువ లేదు అనేది మాత్రం వాస్తవం. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది అనేది జస్ట్ మీరు క్వాలిఫైయింగ్ క్యాండిడేట్స్ అనేది మీ లిస్ట్లో పేరైతే రావడం జరిగింది. ఇంకా దీనిలో చూసుకుంటే కనుక మీకు రన్నింగ్ అనేది ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో హైట్లో, చెస్ట్లో, రన్నింగ్లో చాలామంది అంటే చాలా రకాలుగా పోవడం జరుగుతుంది. ఇంకా మిమ్మల్ని మోటివేషన్ చేయడానికి చూసుకుంటే కనుక ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది అయితే మనకు ఏపీలో ఉమెన్స్కు చూసుకుంటే ఉమెన్స్ ఉమెన్స్కు మనకు డెబ్బై తొమ్మిది అయితే జనరల్ కేటగిరీలో పెడితే మనకు యాభై ఒకటి అనేది నక్సల్ క్యాండిడేట్కు పెట్టడం జరిగింది ఏపీ. అంటే మీరు చూసుకోండి, డెబ్బై తొమ్మిది యాభై అంటే దాదాపుగా ముప్పై మార్కులు అనేవి తగ్గడం జరిగింది, అవునా కాదా? అదే మాదిరిగా మనకు ఓబీసీ చూసుకుంటే తొంభై ఒకటి నుంచి ఈ తొంభై ఒకటి నుంచి నలభై మూడుకు నక్సల్ అనేది తగ్గడం జరిగింది ఉమెన్స్ కేటగిరీ చూసుకుంటే కనుక. ఇది ఓబీసీ. ఇలానే చూసుకుంటే మీరు కట్ ఆఫ్ అనేది ఇంకా తక్కువ అంటే తక్కువ మీకు తగ్గడం జరుగుతుంది. తెలంగాణలో చూసుకుంటే కనుక ఈడబ్ల్యూఎస్కు నలభై నాలుగే ఉండటం జరిగింది. అదే మాదిరిగా మనకు ఓబీసీ చూసుకుంటే డెబ్బై ఎనిమిదే ఉండటం జరిగింది. అదే నక్సల్ చూసుకుంటే కనుక మనకు నలభై ఒకటే ఉండటం జరిగింది. ఓవరాల్గా ఈ కట్ ఆఫ్ అనేది డెబ్బై నుంచి ఎనభైల మధ్యలో మనకు ఓబీసీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, అన్రిజర్వ్డ్ కానివ్వండి, ఇవి జనరల్ కేటగిరీ చూసుకుంటే కనుక ఎనభై నుంచి డెబ్బై మధ్యలోనే ఉండటం జరిగింది. ఇక్కడ ఇంకా కట్ ఆఫ్ అనేది ఇంకా ఎందుకు తగ్గుతుంది అనే ఒక ఎనలైజేషన్ మనం చూసుకుంటే కనుక రన్నింగ్ అనేది అందరు చేయలేరు. మళ్ళా ఇంకొకటి ఏంటంటే చెస్ట్లో కొంతమంది పోతారు, హైట్లో కొంతమంది పోతారు, మెడికల్లో కొంతమంది పోతారు. ఓవరాల్ కట్ ఆఫ్ అనేది ఇంకా ఇంకా అంటే ఈ యాభై వేల పోస్టులకు ఈ యాభై వేల పోస్టులకు కట్ ఆఫ్ అనేది ఇంకా అంటే ఇంకా తక్కువగా ఉంటుందండి. చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. మీరు చేయాల్సిందల్లా లిస్టుల పేరు రావడం మీ అదృష్టంగా భావించి దయచేసి రన్నింగ్కి వెళ్ళండి. ఎవరన్నా మీకు మెడికల్ సంబంధించినటువంటి డిఫెక్ట్ కనుక ఏమన్నా ఉంటే కనుక ముందే ట్రీట్మెంట్ చేయించుకోండి. మెడికల్ ప్లస్ రన్నింగ్ అనేది ఎట్ ఏ టైం అనేది ఉండటం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే మీరు చూసుకుంటే కనుక ఈ ఈ ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు అయితే తక్కువ అంటే చాలా తక్కువ పెట్టడం జరిగింది. ఇక్కడ నేను ఈ తెలంగాణలో గత రెండు వేల పద్దెనిమిదిలో నేను ఎగ్జామ్ రాసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఎగ్జామ్ రాసినప్పుడు నా కట్ ఆఫ్ వచ్చేసి థర్టీ సిక్స్ మార్క్స్ అయితే ఉండడం జరిగింది. అదే కట్ ఆఫ్ యాజ్ టీజ్గా నలభై పైచిలకు కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఓ ఈ ఈ యొక్క దేనిలో అంటే ఈ నోటిఫికేషన్లో అదే పునరావృతం జ కావడం జరుగుతుంది. దయచేసి నేను చెప్పేది ఏంటి అదయ్యా అంటే కట్ ఆఫ్ అనేది ఇంకా తగ్గుతుంది. మీరు డీమోటివేట్ కాకుండా రన్నింగ్కి అయితే వెళ్ళండి. ఇంకా మీకు కాళ్ళకు సంబంధించిన కానీ, లెగ్స్కి సంబంధించినటువంటి కానివ్వండి, బ్రీతింగ్ కంట్రోల్ కానివ్వండి, రన్నింగ్ కానీ సంబంధించిన టిప్స్ కానివ్వండి, ఇంకా ఏదైనా తదితర సంబంధించిన అంశాల గురించి నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ రూపంలో మీకు చేయడం జరుగుతుంది. ఆ మెసేజ్ కానివ్వండి, మీరు రెస్పాండ్ కానివ్వండి, మీరు సుధాకర్ ASV అని ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ నేను వ్యూస్ కోసం అయితే కాదు, మీ యొక్క భవిష్యత్తుకు ఇక్కడ నుంచి డిమోటివేట్ కావద్దు. రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇంకా మీకు స్కోర్ కార్డ్ రావాలి, తర్వాత మీకు ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు. ఈవెంట్స్ వచ్చినప్పుడు చాలామంది నెగ్లిజెన్స్గా ముందుకు అయితే వెళ్ళడం జరుగుతుంది. దయచేసి ఈ చుట్టుపక్కల ఉన్న రుగ్మతలకు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలకు కానివ్వండి, చాలా అంటే చాలా పేషెన్సీగా చాలా జవాబుదారీతనం చెబుతూ మీరు ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఈ కట్ ఆఫ్ గురించి మీరు చూసుకున్నారు, అంతా అయిపోయింది. దాని గురించి అనలైజ్ చేయడం అంత పనికిరాని పని. మీరు ఏ విధంగా ముందుకెళ్ళాలి, కట్ ఆఫ్ అనేది కంపల్సరీ తగ్గుతుంది అనేది చెప్పడానికి మాత్రమే మీ ముందుకైతే రావడం జరిగింది. పాడిన పాటే పాస్ వల్ల పాట అన్నట్టు ప్రతిదీ చెప్పలేను నేను. రన్నింగ్ గురించి కట్ ఆఫ్ అయితే కంపల్సరీ తగ్గుతుంది, డీమోటివేట్ అయితే కాకండి. వేరే ఛానళ్ళకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీ గ్యాదర్ చేసుకోండి. ఇన్స్టిట్యూట్కి సంబంధించిన వాళ్ళు ఒక అజంప్షన్ మీద ముందుకు వెళ్తారు కాబట్టి రన్నింగ్ టిప్స్ ఫాలో కండి. ఇంకా చెప్పాలంటే మంచి మంచి అకాడమిక్స్ ఉంటాయి కనుక అకాడమిక్స్లో జాయిన్ కండి. వాళ్ళ టిప్స్ కానివ్వండి, ఇంకా హైట్కి సంబంధించినటువంటి కానివ్వండి, ఏమైనా హెల్పింగ్ అనేది చేయడం జరుగుతుంది. మేము లాస్ట్ టైం ఏంది సార్, ఇంత వేయింది సార్, అంత వేయిందని సార్ చెప్పేసి నన్నైతే మీరు అడగండి, నేను చెప్తా. ప్రతి కట్ ఆఫ్ అనేది క్లియర్ క్లియర్ కట్గా చెప్తే చాలా టైం అవుతుంది. ఫర్ సపోజు మీరు తెలంగాణ చూసుకుంటే కనుక ఎస్టీ నైంటీ వన్ ఉంటే ఇక్కడ నై సెవెంటీ టూ ఉన్నది. ఎస్టీకి కట్ ఆఫ్ అనేది నైంటీ వన్ ఉమెన్ ఉమెన్స్కు ఉంటే తెలంగాణలో నక్సల్కు మనకు సిక్స్టీ టూ దాకా సెవెంటీ టూ దాకా ఉండడం జరిగింది. అంటే ఓన్లీ ఎస్టీ వాళ్ళకే కట్ ఆఫ్ అనేది ఎక్కువ ఉన్నదండి ఈ కంపేర్ విత్ టోటల్ ఓవరాల్గా చూసుకుంటే కనుక. ఓబీసీకి తక్కువనే ఉంది, ఎస్సీకి తక్కువ ఉంది, అన్రిజర్వ్డ్ అంటే కామన్ అది ఎక్కువనే ఉంటుంది. ఈడబ్ల్యూఎస్కి అయితే మరీ చాలా తక్కువగా ఉన్నది. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే పెట్టిల్లో వాళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులండి కంపల్సరీ. వాళ్ళు రన్నింగ్లో ఇంకా వెళ్ళటం జరుగుతుంది, మీకైనా చాలా అంటే చాలా రకాలుగా యూస్ఫుల్ అవుతుంది. నేనైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నా. మీకేమన్నా సందేహాలు ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ముందుకు రావడం జరుగుతుంది. ఇంతకు మించి నేను ఎక్కువ సోది రామాయణం చెప్పడం వేస్ట్. మీరు ఎంత పేషెన్స్ ఉండి అంత ముందుకెళ్తే బెటర్ అనేది నా జెమ్స్. అండ్ సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా వీడియోస్ చేయడం లేదు కొన్ని పనుల వల్ల, జస్ట్ మోటివేషన్ చేయడానికి మీ ముందుకైతే రావడం జరిగింది. And thank you, thanks lot. జై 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 హింద్. All the best all the aspirants. వర్షం పడుతుంది, రోడ్ల మీద కాకుండా మట్టిలోనే పరిగెత్తడానికి ప్రయత్నం చేయండి. అక్కడ మీకు రోడ్డు మీద కండక్ట్ చేస్తారు ఈవినింగ్ ఈవెంట్ అనేది, అప్పుడు సులభతరం అవుతుంది. మీరు రోడ్డు మీద ప్రాక్టీస్ చేస్తే అక్కడికి అయినా హార్డ్ అవుతుంది. కాబట్టి రోడ్డు మీదనే బురదలో కానివ్వండి, మట్టిలో కానివ్వండి పరిగెత్తడానికి ప్రయత్నం చేయండి. అండ్ చెస్ట్కి సంబంధించి కూడా నేను చెప్పాను, నిప్పుల్స్ కింద పెడతారు కాబట్టి బెండ్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, ప్రతిదీ రెస్పాన్స్ ఇస్తా. ఇన్స్టాగ్రామ్లో కాల్ చేయండి, దానికి రెస్పాన్స్ అవుతాను. All the best all the aspirant. జై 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 హింద్.